Hi hello guys, what's up. ఈరోజు మరో రాయలసీమ రెసిపీ alasanda vadalu chicken curry చేసేద్దాం, వచ్చేయండి. ముందు మనం కొన్ని వేడి నీళ్ళు వేడి చేద్దాం. ఆ వేడి నీళ్ళల్లో అలసందల్ని వేద్దాం. వేసి ఒక వన్ మినిట్ నానబెడదాం. వన్ మినిట్ తర్వాత మన అలసందల పైన ఉన్న తొక్కు మెత్తబడుతుంది. ఇంకో దబర్లో ఇలా కొన్ని అలసందలు వేసి పప్పు గుత్తి సాయంతో ఇలా దుద్దుకున్నామంటే పైన ఉన్న తొక్కు మొత్తం సపరేట్ అవుతుంది. చూపిస్తున్నట్టు ఈ విధంగా చేశారంటే పప్పు తొక్కు సపరేట్గా అయిపోతుంది. ఇలా దుద్దుకున్న పప్పుని నీళ్లు వేసి ఒక six hour five to six hours వరకు నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం చికెన్ కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం. చికెన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకుందాం. ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరని కోసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కాక ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసి ఎర్రగా వేయించుకుందాం. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేద్దాం. ఎర్రగడ్డలు అయితే తొందరగా వేగుతాయి. ఇలా వేయించుకున్న ఎర్రగడ్డల్లో ఒక two teaspoon ginger garlic paste అయితే వేద్దాం. వేసి బాగా ఫ్రై చేద్దాం పచ్చివాసన పోయేంత వరకు. ఇలా వన్ మినిట్ తర్వాత మన జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేగింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకుందాం. వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం సాల్టు అలాగే పసుపు వేద్దాం. వేసి ఒక ఇంకొక టూ మినిట్స్ చికెన్ని నీచు వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇంకో టూ మినిట్స్ మూత పెట్టి చికెన్ని కుక్ చేసుకుందాం. చికెన్ అయితే కుక్ అయింది. ఇప్పుడు ఒక టూ టీ స్పూను మన కారం వేసుకుందాం. అలాగే two teaspoon Kashmir red chilli వేసుకుందాం. కారం కొంచెం ఎక్కువగానే వేసుకుందాం, ఎందుకంటే ఇది రాయలసీమ రెసిపీ కాబట్టి. కారం ముక్కలకి పట్టేటట్టు ఒక థర్టీ సెకండ్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్నాక టమాటోస్ని వేద్దాం. టమాటోలు వేసి కలిపి మూత పెట్టి ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ కలుపుకుంటూ కుక్ చేసుకుందాం. టమాటోస్ బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి మనం బేసిక్ మసాలాలు ధనియాల powder, curry powder, chicken powder, అలాగే గరం మసాలా పౌడరు యాడ్ చేసుకొని ఇంకొక త్రీ మినిట్స్ ఇలానే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీరని ఒక తిప్పు తిప్పి అలాగే ఇప్పుడు కొబ్బరిని కొబ్బరి పేస్ట్ని కూడా వేద్దాం. మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను ఫ్రీజ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకున్నాను.
ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకుందాం. మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకుందాం. మసాలాలు బాగా వేగాయి. ఇప్పుడు సరిపడా నీళ్లు వేసుకుందాం. నీళ్లు వేసి కలుపుకొని మూత పెట్టి చికెన్ని కుక్ చేసుకుందాం. చికెన్ బాగా ఉడుకుతూ ఉంది. మన చికెన్ ఒక నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత మనము సిమ్ మీద పెట్టేసి ఒక టెన్ మినిట్స్ సన్న మంట మీద పెట్టామంటే మన చికెన్ కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం వడల కోసం మసాలా ప్రిపేర్ చేద్దాం. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పసుపు తీసుకుందాం. ఒక రోకలు తీసుకుందాం. రోకల్లో మూడు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసి కొంచెం పొడిగా దంచుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసి కచ్చా పచ్చగా దంచుకుందాం ఇవి కూడా. ఇప్పుడు ఎర్రగడ్డలు, కొత్తిమీర, అల్లం తెల్లగడ్డ పేస్టు, పసుపు అన్నీ వేసి కచ్చా పచ్చగా దంచి పక్కనైతే తీసి పెట్టుకుందాం. నానబెట్టుకున్న పప్పుని ఈ విధంగా కడిగి జల్లెడలో వేసి పెట్టుకుందాం. ఇప్పుడు గ్రైండర్ పెట్టి పప్పుని రుబ్బుకుందాం. ఈ విధంగా పప్పు వేసుకుంటూ మధ్య మధ్యలో మన మసాలాని కూడా యాడ్ చేసుకుంటూ పప్పుని వడల పిండిలాగా కొంచెం బరకగా రుబ్బి తీసుకుందాం. పిండి ఈ విధంగా కొంచెం బరకగా కొట్టి పెట్టుకోండి. ఇప్పుడు వడల కోసం ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక వడల్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఎర్రగా వేయించుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. అప్పుడే మన వడలు బాగా కుక్ అయ్యి క్రిస్పీగా వస్తాయి. లేదంటే లోపల పిండి పిండి అలానే ఉంటుంది. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీదే మన వడల్ని కాల్చుకుందాం. వడలు రెడీ అయ్యాయి. మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈరోజు వడలు తునకల కూర బ్రహ్మాండంగా వచ్చిండదబ్బా. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళా కలుద్దాం. Bye guys.